హాయ్ ఫుడీస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వంటల్లో ఏటో చూద్దామా? అరటి పువ్వు పచ్చెనగపప్పు కూర అన్నమాట. చూద్దాం రండి ఎలా చేద్దాము. ఇప్పుడు అరటి పువ్వును అలా శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు అరటి పువ్వును అలాగా శుభ్రం చేసుకున్న తర్వాత మనం ఒక్కొక్క పువ్వుని మధ్యలో అలాగా, అంటే ఒక దాన్ని రెండుగా కట్ చేసుకోవాలన్నమాట. మరి చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే పప్పుతో కలిసిపోతుంది, బాగోదు. ఇప్పుడు ఒక 150 గ్రాములు పచ్చెనగపప్పు తీసుకుందాం. 150 గ్రాములు పచ్చెనగపప్పు తీసుకొని దాన్ని ఒక 2 సార్లు వాష్ చేసుకుందాం. వాష్ చేసుకొని కుక్కర్లో వేసి ఒక 6-7 విజిల్స్ పెడదాం. 6-7 విజిల్స్ రావాలి, అప్పుడైతేనే మనకి పచ్చెనగపప్పు ఉడుకుతుంది. ఇప్పుడు దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాం. తాలింపుకి ఒక 4 పచ్చిమిర్చి, ఒక 3 టమాటా, 3 ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, ఒక స్పూను గరం మసాలా. ఇప్పుడు మనం ఉల్లిపాయలు టమాటా తీసుకున్నాం కదా, దాన్ని కట్ చేసేసుకుందాం. అలా కట్ చేసుకున్న తర్వాత మరి స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుందాం. కడాయి వేడయింది. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దాంట్లో పోపు దినుసులు వేసుకుందాం. ఇప్పుడు అరటిపువ్వు అన్నది చాలా చాలా మంచిది, ఒంటికి, ఆరోగ్యానికి చాలా మంచిది. నేను ఇంతకు మునుపటి వీడియోలోని కూడా ఆరోగ్యానికి చెప్పాను దీని గురించి, మనకు ఎలాగా పనిచేస్తుంది ఏంటన్నది. ఇప్పుడు పోపు దినుసులు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఎండుమిర్చి ఒక 3-4 అలా మధ్యలో ముక్కలుగా చేసుకొని ఎండుమిర్చి తాలింపుకు వేసేద్దాం. తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి ఉంచాం కదా, దాన్ని కూడా ఆయిల్లో వేసేద్దాం. ఉల్లిపాయ ముక్కలు కొంచెం గోధుమ కలర్ రావాలన్నమాట. గోధుమ రంగులో రావాలి. కొంచెం గోధుమ రంగు వచ్చేదాకా మనం అలా వేయించుదాం దాన్ని. ఆయిల్లోనే వేగాలి. కానీ అరటిపువ్వు మీరు వారానికి ఒక్కసారైనా తీసుకోండి. మన కడుపుకి మంచిది, మన ఒంటికి మంచిది, చాలా అన్ని విషయాల్లో కూడా అరటిపువ్వు అన్నది చాలా మంచిది. కరివేపాకు తీసి ఉంచుకున్నాం కదా, దాన్ని కూడా వేసేద్దాం. పచ్చెనగపప్పు ఒక 6-7 విజిల్స్ వచ్చిన తర్వాత అలా ఉడుకుతుంది అనమాట. దాన్ని కూడా ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెడదాం. ఇప్పుడు అలా ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగాయి కదా, ఇప్పుడు మనకి దాంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాన్ని ఒకసారి అలా కలుపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయేదాకా వేయించాలి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. టమాటా ముక్కలు కట్ చేసిన పచ్చిమిర్చి వేసేద్దాం.
టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత మనం కొంచెంసేపు అలాగా ఆయిల్లో అలా ఫ్రై చేయాలి. మనకి ఇప్పుడు టమాటా ముక్కలు త్వరగా మగ్గాలనుకుంటే మనకి కూరకి ఎంత సాల్ట్ సరిపోతుందో అంత సాల్ట్ ఆ టమాటా ముక్కల్లో వేసేద్దాం. ఒక స్పూన్ వేసుకున్నాను అనమాట సాల్టు. అలాగా టమాటా ముక్కల్ని అలాగా ఆయిల్లో మగ్గనిద్దాం. అలా ఉడకని ఉడికి ఒక 2-3 నిమిషాల్లో మొత్తం మగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు మనం గరం మసాలా పొడి తీసుకున్నాం కదా, దాన్ని కూడా ఇప్పుడు టమాటా ముక్కల్లో వేసేద్దాం. వేసేసి దాంట్లో మనము పసుపు తీసుకున్నాం కదా, పసుపు కూడా ఒక అర స్పూను పసుపు వేసేద్దాం. ఇప్పుడు మనకి మసాలా, పసుపు, టమాటా, ఉల్లిపాయ అంతా కలిసేటట్టుగా కాసేపు ఒక 2-3 నిమిషాలు పచ్చివాసన పోయేటట్టుగా మనం ఆయిల్లో వేగనీయాలన్నమాట. అలా వేగిన తర్వాత ఒక స్పూను కారం వేసుకొని సరే దాన్ని కూడా అలాగ ఆయిల్లో వేగనిద్దాం. లైట్గా అలా వేయించాలి ఆయిల్లో, పచ్చివాసన పోయేటట్టుగా లైట్గా ఆయిల్లో వేయించాలన్నమాట. అలాగా వేగిన తర్వాత ఇప్పుడు అరటి పువ్వు మనం శుభ్రం కడిగి ఉంచుకున్నాం కదా, దాన్ని దాంట్లో వేసేద్దాం. మీకు నేను మునపటి వీడియోలో అరటి పువ్వు ఫ్రై ఎలా చేయాలో పెట్టాను, ఆ వీడియోకి వెళ్ళి చూడండి. మనం అరటి పువ్వు ఎలా శుభ్రం చేసుకోవాలి, ఎలాగ కడగాలి, దాన్ని మనం ఎంత నీట్గా చేయాలన్నది ఆ వీడియోలో ఫుల్ వీడియో పెట్టాను, దాంట్లో వెళ్ళి చూడండి. అరటిపువ్వు ఫ్రై ఆ వీడియోలో ఫుల్ వీడియో ఉంటుందన్నమాట, మీకు అరటిపువ్వు ఎలా శుభ్రం చేయాలన్నది. కలిపిన తర్వాత మనం ఒకసారి ఇప్పుడు దాన్ని అలా ఒకసారి ఒక 2-3 నిమిషాలకు ఒకసారి మనం కదుపుతూ ఉండాలన్నమాట. అలా కదుపుతూ ఉంటే మనకు అడుగు పట్టకుండా ఉంటుంది. అడుగు పట్టేస్తే బాగోదు, స్మెల్ బాగోదు, ఆ కూర టేస్ట్ బాగోదు, ఏం బాగోదు. అలాగనే అప్పుడప్పుడు అడుగు పట్టకుండా కలుపుకోవాలి. అరటిపువ్వు కూర అన్నది అరటిపువ్వుతో చేసిన ఏ ఐటమ్స్ అయినా సరే మనం వారానికి 1-2 సార్లు తీసుకోవాలండి కంపల్సరీ. మన అరటిపువ్వు కానీ దొరికితే మాత్రం వారానికి 2 సార్లైనా తీసుకోవాలి. మరీ మనకు అరటిపువ్వు దొరకదు, ఎప్పుడో ఒకసారి దొరుకుతుందన్నా నెలకి కనీసం ఒక 2 సార్లైనా అరటిపువ్వు కూరగా కానీ వేపుడుగా కానీ, లేకపోతే మన అరటిపువ్వుల్లో ఏటేటి వచ్చో మనకి ఆ రకాలు చేసుకొని తినడం చాలా మంచిది. ఎందుకంటే మనకి కడుపులో నును పురుగులు లాంటివి పోతాయి అన్నమాట. దాంతోడు మనకి కడుపులో ఇన్ఫెక్షన్ కానీ ఏది ఉన్నా సరే కానీ ఈ అరటి పువ్వు నయం చేస్తుంది. కడుపులో కొంతమందికి అల్సర్ ఉంటుంది, ఆ అల్సర్ ఉన్న వాళ్ళకి కూడా అరటిపువ్వు చాలా మంచిదన్నమాట. అంటే మనకి కడుపులో పేగులో ఉన్న పుండు మానుతుందన్నమాట ఈ అరటిపువ్వు వల్ల.
ఒకసారి కలుపుకున్న తర్వాత సరే దగ్గరికి అయ్యింది కూర కూడా. ఇప్పుడు మనం పప్పు ఉడకబెట్టేసి ఉంచాం కదా, దాన్ని దాంట్లో వేసేద్దాం. వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఒకసారి వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలిపేద్దాం. అంటే మిక్స్ అవ్వాలన్నమాట. పప్పు అరటిపువ్వు అంతా మిక్స్ అయ్యేటట్టుగా మనం బాగా కలిపేసుకోవాలి. కలిపి ఒక్క 5 నిమిషాలు మూత పెట్టేద్దాం. ఒక్క 5 నిమిషాలు ఆగిన తర్వాత మనకు అరటిపువ్వు కూర అలా ఉడుకుతుంది కదా, మళ్ళీ ఒక్క 2 నిమిషాలు మూత పెట్టేద్దాం. అంతేనండి, అరటిపువ్వు కూర రెడీ అయిపోయింది. లాస్ట్ ఫైనల్ స్టేజ్కి వచ్చిందనమాట. ఇప్పుడు మనం కొత్తిమీర కట్ చేసి ఉంచుకున్నాం కదా, దాన్ని కూడా అలా జల్లుకొని ఒక్క 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసి స్టవ్ కట్టేయాలన్నమాట. చూడండి, నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా అరటిపువ్వు పప్పు, పచ్చి చనగపప్పు అరటిపువ్వు కూర అండి రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతేనండి. కానీ ఒంటికి చాలా ఆరోగ్యం. అప్పుడప్పుడు మధ్య మధ్యలో నేను వీడియోస్లో ఆరోగ్య చిట్కాలు కూడా ఒక్కొక్కటి చెప్తూ ఉంటానన్నమాట. ఫాలో అవ్వండి. అంతేనండి, కూర రెడీ.